హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఏప్రిల్ 19 శనివారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, బహుళపక్షం, తిథి షష్ఠి, మధ్యాహ్నం 1:55 వరకు. వారం శనివారం, స్థిరవాసరే. నక్షత్రం మూల ఉదయం 6:37 వరకు. యోగం శివం రాత్రి 9:12 వరకు. కరణం వణిజ మధ్యాహ్నం 1:55 వరకు. తదుపరి భద్ర రాత్రి 2:01 వరకు. వర్జ్యం ఉదయం 6:37 వరకు. మరల సాయంత్రం 4:37 నుండి 6:17 వరకు. దుర్ముహూర్తం ఉదయం 5:46 నుండి 7:25 వరకు. అమృతకాలం రాత్రి 2:36 నుండి 4:16 వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. సూర్యరాశి మేషం, చంద్రరాశి ధనసు. సూర్యోదయం 5:46, సూర్యాస్తమయం 6:12. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.